హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. సంక్రాంతి రోజు వీడియో అనమాట ఇది. సంక్రాంతి పండుగ మేము ఎలా జరుపుకున్నాం ఏంటి అనేది ముందు వీడియో పెట్టా కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. అయితే ముందు వీడియోలో చూపించా కదా, మా అత్త నాకు కొత్త రకం జడ వేసింది ఇలా మొత్తం అల్లేసి అనేసి. ఎప్పుడు ఇప్పాలి ఏంటి అనుకుంటూ ఉన్నా, ఇంకా అత్తే వచ్చారనమాట, నేనే ఇప్పుతాను తీ అనేసి. జుట్టు అయితే వేయడానికి అర్ధ గంట టైం పట్టింది, కానీ విప్పడానికి పది నిమిషాలు కూడా టైం పట్టలేదు అనమాట. ఇంకా అత్త దగ్గర మొత్తం నా జుట్టు మొత్తం ఇప్పించేసాను. ఇప్పేసిన తర్వాత చూడండి నా జుట్టు అయితే ఇట్లా ఉందన్నమాట, మొత్తం రింగులు రింగులు అయిపోయింది.
ఇంకా
సరే అనేసి ఇంకా చెట్ల కుప్ప దగ్గర అంటే భోగిమంట దగ్గరికి వెళ్ళాలి కదా అనేసి అత్త దగ్గర మళ్ళీ ఇంకొక రకమైన జడ అయితే వేపించుకున్నాను అనమాట.
ఇక
ఈ సంక్రాంతికి మా ఆవులను అలంకరించడానికి కొన్ని వస్తువులు అయితే తెచ్చామన్నమాట. ఆవుల పండుగ కాబట్టి ఆవులను అలంకరించాలి కదా, అందుకోసం అయితే కొన్ని తెచ్చాము. ఇవి మూడు గంటలు తెచ్చామన్నమాట మెడలో కట్టడానికి. ఇవైతే మూడు ఆవులే ఉన్నాయి ప్రజెంట్ అనేసి మూడు గంటలు అయితే తెచ్చాము.
ఇక
ఇవైతే కడుపుకు కట్టడానికి అండ్ మెడలో కూడా వేస్తే కొంచెం కలర్ఫుల్ గా ఉంటుంది చూడడానికి అనేసి. ఇంకా బెలూన్స్ నార్మలే అనమాట, పెద్ద బెలూన్స్ అయితే నాలుగు తెచ్చాము.
ఇక
ఇక మీడియం సైజు బెలూన్స్ అయితే ఒక ప్యాకెట్ తెచ్చాము. అందులో అయితే ఇరవై నాలుగు బెలూన్స్ అయితే ఉన్నాయన్నమాట. దాంతోపాటు కొత్త తాళ్ళు కూడా తెచ్చాము ఆవుల్ని కట్టడానికి. ఇంకా ఒక పెయింట్ డబ్బా, అంటే కొమ్ములకు పెయింట్ కొడతారు కదా, దానికోసమని ఒక చిన్న పెయింట్ డబ్బా, రెండు చమ్కీ ప్యాకెట్లు కూడా తెచ్చామన్నమాట. అంటే పెయింట్ కొట్టిన తర్వాత చమ్కీలు అన్ని చల్లితే కొమ్ములు కొంచెం మెరుస్తూ ఉంటాయి అనేసి అవి కూడా తెచ్చాము. ఇంకా ఆవులు అయితే నాలుగుకే ఇంటికి పిలుచుకొని వచ్చేసామన్నమాట.
ప్ర
ప్రతిరోజు కూడా ఐదు గంటల తర్వాతనే ఆవుల్ని ఇంటికి తోలుకొని వస్తాము. అలాంటిది ఈ రోజు ఫోర్కే తోలుకొని వచ్చాము. ఎందుకంటే ఆవుల పండగ కాబట్టి ఆవుల్ని అంతా రెడీ చేసి ఆరు లోపల మళ్ళీ భోగి మంట దగ్గరికి తీసుకుని వెళ్ళాలి కాబట్టి గంటలకే ఆవుల్ని ఇంటికి తోలుకొని వచ్చి కుర్తీ పెట్టేసాము.
నాలుగు
ఈ కుర్తీ పెట్టిన తర్వాత మొత్తం పెయింట్ కొట్టేస్తున్నాం అనమాట కొమ్ములకి. ఇలా పెయింట్ కొట్టేసి మొత్తం చిమ్కీలంతా చల్లేసినట్లయితే కొమ్ములు చూడడానికి చాలా అందంగా ఉంటాయి అనేసి మూడు ఆవులకి కూడా ఒకే రకమైన పెయింట్ అయితే కొట్టామన్నమాట. ఈసారి అయితే కొమ్ములను జూరలేదు. అంటే నార్మల్ గా ప్రతి సంవత్సరం కూడా కొమ్ముల్ని జూరుతారనమాట, సీసా ఉప్పుతోనో లేకపోతే చాకుతో అలా జూరుతారు. ఈసారి మేము నిన్న సంవత్సరమే జూరాం కదా అనేసి మా నాన్న అయితే ఇప్పుడు బయటకు వెళ్ళారు, లేరనేసి ఇంకా మేమే కొమ్ములకైతే అలాగే పెయింట్ కొట్టేసి దాని మీద చెంకీలు కూడా వేసేసాము.
కొమ్ములు ఇలా
పెయింట్ కొట్టేసి చెంకీలు మొత్తం చల్లేసిన తర్వాత ఇంకా మిగిలిన వస్తువులు తెచ్చాము కదా, మెడలో కట్టడానికి నల్ల తాడుతో పాటు గంట, అది కూడా కట్టేసామన్నమాట మూడు ఆవులకి కూడా. ముందు సంవత్సరం అయితే మాకు ఎనిమిది ఆవులు ఉండేవి. అవి రెడీ చేయడానికి దాదాపు టూ అవర్స్ టైం అయితే పట్టిందనమాట. కానీ ఈ సంవత్సరం వచ్చేకి మూడు ఆవులే మిగిలాయి. మూడు ఆవుల్లో పెద్ద ఆవు ఒకటి, రెండు చిన్న ఆవులు అయితే ఉన్నాయి.
మూయి
ఈ ఆవు అయితే ఇప్పుడు ఈనడానికి ఉంది, పెద్ద ఆవు అయితే ఈ రోజు రేపు ఈ నెల ఉందనమాట. సో సంక్రాంతి రోజు ఇంత ఎంత బాగుండు అనుకున్నాం కానీ ఏం లేదు.
तीन तीन रकाल तू सांपा
यो से एक एक रकम भांदे दे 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 से एक एक रकम भांदिया।
ढेर।
ఏం భాందదు రే
आन्स फाग्गा हान्दिनेछ।
గౌడి బలా.
फोटो काढ बेटी।
ఆవులకి బెలూన్ కట్టేసిన తర్వాత అంతలో నేను కూడా రెడీ అయ్యి వచ్చి ఆవులకి అయితే పూజ చేసేసాను అనమాట. పూజ చేసేసి ఇంకా ఆవుల్ని అయితే తోలుకొని పోవాలి. సో చూడండి మా ఆవులు అయితే ఎంత బాగున్నాయో. ఈ బెలూన్స్ అప్పుడప్పుడు ఒక్కొక్కటి పగిలిపోతుంటే ఆవులు అయితే బెదిరిపోతున్నాయి. ఇంకా అయితే చెట్ల కుప్ప అంటే భోగిమంట దగ్గరికి అయితే ఆవుల్ని పిలుచుకొని వెళ్తున్నాం. టైం అయితే ఐదున్నర కావస్తుంది. ఇంకా ఆవుకు మొత్తం భోగిమంట దగ్గర మంట వేసేస్తారు. ఆవుల్ని రెడీ చేసిన తర్వాత ఒక్కొక్కరు ఒక ఆవును పట్టుకొని భోగి మంట దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా చుట్టుపక్కల చూడండి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆవుల్ని రెడీ చేస్తున్నారు. ఇంకా అందరూ స్టార్ట్ అవుతారనమాట. అందరూ రెడీ అయ్యి చాలా మంచిగా రెడీ అయ్యి వస్తూ ఉంటారు భోగి మంట దగ్గరికి అయితే పల్లి వాళ్ళందరూ కూడా.
మరి ఇదే. ఏంది?
ఏ చల్లనే గౌడి వీడియో కాలేదా?
భోగిమంట దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఒకప్పుడు ఇక్కడికి రావడానికి సరిగా దారి కూడా ఉండేది కాదు, మొత్తం అడవిలో రావాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మొత్తం చిన్న దారి అయితే తీశారనమాట. అంటే ట్రాక్టర్లు బండ్లు అంతా పోయి దారి ఉంది కాబట్టి సో ఈజీగా నడుచుకొని వచ్చేసాం. ఇదే అనమాట మా చిట్ల కుప్ప. ఈసారి అయితే సరిగ్గా చిట్ల కుప్ప అయితే వేయలేదు. పండగ ముందు రోజు వర్షం పడిందనేసి రేపు వేద్దామని అట్లే ఉండిపోయారు. ఇంకా చిన్నపిల్లలు అందరూ వచ్చి చిన్నగా చిన్న చిట్ల కుప్ప వేశారనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఈ చిన్ని పాప అయితే మా తమ్ముడు, అంటే మా తమ్ముడు ఓన్ తమ్ముడు కాదు, పక్క ఇంటి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ పాప అనమాట. చూడ్డానికి ఎంత బాగుందో క్యూట్ గా. ఈ చిన్ని పాపను చూసినప్పుడల్లా నా మేనకోడలే నాకు గుర్తొస్తుంది అనమాట. కాకపోతే ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది కాబట్టి చాలా మిస్ అవుతున్నాం. ఇలా ఫెస్టివల్స్ కి ఇలా మంచిగా గౌన్లు వేసి ఫోటో తీసుకునే వీలు లేకుండా పోయింది. ఈ పాప కూడా నాకు మేనకోడలే ఒక రకంగా. మా చిట్టి తల్లి పోయి టూ మంత్స్ అవుతుంది. ఇంకా తను రావాలంటే ఇంకొక రెండు నెలలు అయితే వెయిట్ చేయాలి. ఉగాది తర్వాతే వస్తుంది అనుకుంటాను. భోగి పండ్లు పోద్దాం అనుకున్నాం పాపకి ఈసారి, కానీ కుదరలేదు. మా తమ్ముడు ఇక్కడే ఉన్నాడు, ఏదో వర్క్ వల్ల లేట్ అయ్యి భోగి పండగ రోజు పాప దగ్గరికి వెళ్ళలేకపోయాడు. అంటే లేట్గా వెళ్ళాడు అనమాట. పైగా ఆ రోజు భోగి పండగ రోజే వర్షం పడింది. దానివల్ల ఇంకా పాపకైతే భోగి పండ్లు పోద్దాం అనుకుని అరేంజ్ చేసినా కూడా పోయలేకపోయారు. ఇంకా మా తమ్ముడు ఈ పండగకి ఈసారి ఇక్కడికి రాడేమో అనుకున్నాం, కానీ నందు వాళ్ళ ఊర్లో అయితే పండగ అనేది పోస్ట్ పోన్ అయిందంట. అందుకనేసి మా తమ్ముడు కూడా ఇప్పుడే వచ్చి వన్ అవర్ అవుతుంది. మేమంతా ఆవుల్ని రెడీ చేసేసిన తర్వాత వచ్చాడనమాట. సరే అనేసి ఇంకా ఆవుల్ని ఇక్కడికే తోలుకొని వచ్చాడు. తను కూడా ఒక ఆవుని పట్టుకొని. ఇంకా అంతలో జనాలందరూ కొంతమంది వస్తూ ఉన్నారు ఇక్కడికైతే. ఇంకా అంతలో మేము కూడా ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. నేను మా చెల్లితో పాటు చిన్న పాప, తర్వాత మా తమ్ముడితో అన్ని ఫొటోస్ అన్ని తీసుకున్న తర్వాత సో జనాలు మొత్తం వచ్చేసిన తర్వాతనే భోగి మంటకు అనేది అగ్గి పెడతారు. చూడండి ఎంత బాగా అందరూ రెడీ అయ్యి కలర్ఫుల్ గా ఎంత బాగా కనిపిస్తుందో అడవిలో మొత్తం కూడా. భోగి మంటకు అగ్గి వేసే ముందు మొత్తం పూజ చేస్తారనమాట. టెంకాయ కొట్టి మొత్తం పూజ చేసేసిన తర్వాత అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూసారా, అక్కడ అక్కడైతే మళ్ళీ టెంకాయలు కొట్టుకుంటారు అందరూ కూడా. ఇప్పుడైతే చాలా తక్కువ ఆవులు ఉన్నాయి. ఒకప్పుడైతే చాలా ఎక్కువ ఆవులు ఉండేవి. తర్వాత గొర్రెలు, మేకలు అన్ని చాలా ఫుల్గా జనాల కంటే అవే ఎక్కువగా ఉండేవి. అలాంటిది ఇప్పుడు జనాలు ఎక్కువ ఉన్నారు. సో పశువులు అయితే చాలా తక్కువ ఉన్నాయన్నమాట.
దోకనా కొనే బుల్లడ.
నాలే సెబు ఫోన్ రోజు देख मैं धोकरो को दे.
ఈ సన్నిగాడు లే ఈడే.
ఇక భోగి మంటకైతే మంట పెట్టేశారు. ఇక మంట పెట్టేసిన తర్వాత చూడండి, ఇంకా లేడీస్ అందరూ టెంకాయలు అట్లా తెచ్చుకుని ఉంటారు కదా, సో ఇక్కడికి వెళ్ళి టెంకాయ మొత్తం కొట్టుకునేస్తారనమాట. ఈ భోగి మంట చుట్టూ ఆవుల్ని మూడు సార్లు తిప్పి ఇంటికైతే తోలుకొని వెళ్తారు.
కూడా
ఇక టెంకాయ కొట్టేసిన తర్వాత ప్రసాదం కూడా ఇస్తారనమాట. అంటే పరమాన్నం లాగా ఉంటది ప్రసాదం అయితే. ఈ ప్రసాదం చేయడం కోసం వస్తువులు అంటే బియ్యము, తర్వాత బెల్లము అలాంటివి ఇంటింటికి వచ్చి పల్లి మొత్తం కలెక్ట్ చేసి ఎవరో ఒకరు ఇక్కడ తెచ్చి ప్రసాదం చేసేవాళ్ళు.
సో
కానీ ఇప్పుడు అలా లేకుండా ఎవరో ఒకరు ఓన్గా వాళ్ళ ఇంటి దగ్గర నుంచే మొత్తం తెచ్చేసి ఇక్కడ ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తారనమాట. ఇక టెంకాయ పగలగొట్టుకున్న తర్వాత ప్రసాదం అయితే ఇస్తారు. అంటే మనం టెంకాయ పగలగొట్టిన తర్వాత టెంకాయ ఎత్తుకొని పోతే ఆ చిప్పలోనే మొత్తం ప్రసాదం కూడా ఇస్తారు.
ఇస్తారు.
ఆ ప్రసాదాన్ని మన ఇంటికి ఎత్తుకొని వెళ్ళి మన ఇంటి పైన, తర్వాత మన ఇంటి చుట్టుపక్కల ఆవుల మీద మొత్తం చల్లితే మంచిది అనేసి అంటుంటారనమాట. ఆ ప్రసాదం తింటారు, తర్వాత ఈ విధంగా చల్లుతారు. సో చెట్ల కుప్ప అయితే కాలిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లా భోగిమంట చూసిన తర్వాత చుట్టుపక్కల వేరే వేరే చోట్ల కూడా భోగిమంట వేస్తూ ఉంటారు కదా, కూడా మూడో లేకపోతే ఐదన్నా చూడాలంట, అలా చూస్తే మంచిది అంటూ ఉంటారు.
అవి సో
ఇక్కడ మా అడవిలో కొంచెం బండ ఉంటది కాబట్టి అక్కడి నుంచి చూస్తే చుట్టుపక్కల ఎక్కడైనా మంట వేస్తే కనిపిస్తుంది అనమాట.
సో ఇక్కడ
అయితే చూడండి ప్రసాదం అయితే పనిచేస్తున్నారు.
సో.
ఇలా ప్రసాదం ఇంటికి ఎత్తుకుని వెళ్ళి ఇంటి దగ్గర మొత్తం చల్లాము. అంతేకాకుండా ఇంకా ఆవుల్ని ఇంటికి తోలుకొని వచ్చాం కాబట్టి ఆవులకి మొత్తం దిష్టి తగిలింటుందనేసి కర్పూరంతో ఎన్ని ఆవులుంటే అన్ని ఆవులకి కూడా దిష్టి అయితే తీసేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే మా village సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. మీరు కూడా సంక్రాంతి పండుగ చాలా బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాం. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి కొత్తగా ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ.